రాజమండ్రి నుంచి శశాంక్ రాస్తున్నారు. హోలీ నాడు కామదహనం చేసే సంప్రదాయం కూడా ఉందా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
హోలీ నాడు కాదు, వాస్తవంగా దీన్ని తెల్లారి జరుపుకుంటారు. ఈ ఫాల్గుణ పూర్ణిమ నాడు కామపూర్ణిమ, కాముని పూర్ణిమ అంటారు.
కామడి పూర్ణిమ.
అంటే ఏమిటి? న్యాయంగా ఆనాటి కాలంలో శంకరుడు తన మొదటి భార్య సతీదేవి మరణించినప్పుడు విరక్తి పుట్టి, ఇక నేను వివాహం చేసుకోను, బ్రహ్మచర్యంతో తపస్సుతో ఉంటాను అని తపస్సు చేస్తూ ఉంటాడు. అలాంటి సమయంలో ఒకడున్న రాక్షసుడు తారకాసురుడని, మహాపరాక్రమవంతుడు.
అవును.
అతను తపస్సు చేసి నాకు చావు లేని వరవీయమన్నాడు. అంటే చావు నాకు ఉంది, నీకు లేకుంటే రారా, ఏమరా ఇంకా మార్చుకో. అలాగండి, అయితే శంకరునికి కొడుకు పుడితే వాడితో చస్తానన్నాడు. ఎందుకు ఆ మాట ఎందుకు అడిగారు? వాడు వివాహం చేసుకుని అన్నాడు కదా, వివాహం చేసుకుని కుమారుడు పుట్టడు, నాకు చావు లేదు అన్న ధీమాతో అడిగాడు. తథాస్తు అన్నాడు. తరువాత ఆ సతీదేవే హిమవంతుని పుత్రికగా పార్వతిగా పుట్టింది. దేవతలు మెల్లగా వెళ్ళి నారదుణ్ణి పంపి హిమవంతుణ్ణి పురమాయించి, మరి నారదుడు పార్వతీదేవికి శంకరుని సౌందర్యాన్ని అంతా పదిసార్లు ఇరవై సార్లు వర్ణించి పోవటం, శంకరుడు ఇలా ఉంటాడు, అలా ఉంటాడు, ఈ పని చేస్తాడు, ఆ పని చేస్తాడు, ఇలాంటి గుణవంతుడు, దయామయుడు, లోకనాథుడు, స్తోత్రాలు తక్కువ శంకరునికి. ఇవన్నీ చేసి పార్వతి మనస్సులో అతని మీద ప్రేమ కలిగేలా చేశాడు. హిమవంతుడి దగ్గరికి వచ్చి, ఆమె సతీదేవేనయ్యా, రోజుల ఆయన భార్యే, నీ పుత్రిక పుట్టింది, ఆయనకిచ్చి వివాహం చేస్తే జన్మ ధన్యమవుతుంది, నీ అల్లుడు శంకరుడు అవుతాడు, ఎంత భాగ్యమయ్యా, లోకనాథుడు అల్లుడు అంటే మాటలా. సరే ఆయన చేసుకొని అంటున్నాడే, తపస్సులో ఉన్నాడే అంటాడయ్యా, పంపించు అమ్మాయి పంపించు, ఆమె కూడా కావాలనుకుంటుంది కదా, కోరుకుంటుంది. తపస్సు చేస్తూ ఉంటే పార్వతి వెళ్ళి పరిచర్యలు చేస్తుంది, సేవ, పుష్పాలు, సమిధలు ఊడవటం, నీళ్లు చల్లటం, ముగ్గులేయటం. మనకు ధర్మశాస్త్రం ఉంది, మగవారు తపస్సు, యాగము, హోమము, పూజ ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు ఆడవారు వారికి కావలసిన సామగ్రిని పక్కన ఉండి అందించి సేవ చేస్తే యజ్ఞం మొత్తం చేసి వచ్చే ఫలితం ఆడవారికి వచ్చేస్తుంది, ఏ యజ్ఞం చేయకుండా.
పూజ చేసేవారికంటే పూజ చేస్తున్న వారికి సేవించడం ఉందే సహాయం, అది గొప్ప వరం. అందుకే అందరికంటే ఆడవాళ్ళు చాలా ఉత్తములు, శ్రేష్ఠులు అన్నారు. ఎందుకంటే ఏ కష్టం లేకుండా పుణ్యాన్ని కొట్టేస్తారు కదా, శాస్త్రం అది. ఈమె వెళ్ళింది, అన్ని సేవలు చేస్తూ ఉంది. ఆయన చూస్తున్నాడు, అలాగే ఏకాగ్రంగా ఉన్నాడు. ఇది అయ్యేది ఎట్లా, ఏం చేయాలి? వాడేమో అక్కడ పెరుగుతున్నాడు, తారకాసురుడు దుంప దింపుతున్నాడు, అందరినీ హింసిస్తున్నాడు, బాధిస్తున్నాడు. వాని బాధలు ఎక్కువయ్యాయి. అప్పుడు ఇంద్రుడు మమసుడిని పిలిచి, నాయనా శంకరుని మనస్సులో వికారం కలిగించు, పార్వతి వివాహం చేసుకునేలా చేస్తే కుమారుడు పుడితే మాకు మనకు రక్షణ. అంటే ఆయన అసలే కోపిష్టి, అందులో మూడో కన్ను ఉంది ఆయనకు, ప్రమాదం కాస్త, నీకు భయం లేదు, నేను వస్తాను, వసంతుడు వస్తాడు, నీ భార్య రతీదేవి వస్తుంది, అందరం ఉంటాం, ఋతువు మారుతుంది, కాలం మారుతుంది, మనస్సు ఉల్లాసాన్ని కలిగిస్తుంది, అప్పుడు పార్వతి ఎదురుగా ఉంటుంది, నీవు రెండు బాణాలు పడే మనస్సులో. ఒప్పుకుంటాడు. సరే మంచిది, అన్నీ జరిగాయి. తపస్సు చేస్తున్నాడు. హఠాత్తుగా ప్రకృతి అంతా పూలు పూసాయి, చల్లని మెల్లని పిల్లగాలి వచ్చేసింది, పూల సువాసన బ్రహ్మాండంగా వస్తున్నది. ఒక పక్క నెముళ్ళు ఆడుతున్నాయి, ఒక పక్క హంసలు ఈదుతున్నాయి, కోకిలలు పాటలు పాడుతున్నాయి, రాయంచలంటాం. వాతావరణం మొత్తం మారిపోయింది. ఇంకా వసంతం చాలా టైం ఉంది, అప్పుడే ఎందుకు వచ్చేసింది అనుకుంటున్నాడు. సరిగ్గా పార్వతీదేవి పుష్పాంజలి తీసుకొని స్వామి ముందరికి వచ్చి నిలబడింది. ఆమె పుష్పాంజలి అర్పించబోయే ముందు మన్మధుడు రెండు బాణాలు వేసాడు. అలాగే చూచాడు ఆమెను, పార్వతిని. మనస్సులో కాస్త వికారం కలిగింది. ఒక్కసారి కనుబొమ్మ ముడేశాడు, నాకు వికారం ఏంటి కలగదే, నా మనస్సు ఆమె రోజు వస్తున్నది, రోజు పూజ చేస్తూ ఉంది, ఈనాడు వికారం ఎందుకు కలిగింది, ఏమిటి వాతావరణం, ఎవరెక్కడా చూస్తే
మన్మధుడు
వాడు ఉన్నాడు అక్కడ. నాలాంటి వాని మనస్సును కూడా కడతపెట్టేంత ఘనుడవా నువ్వు, నీ సంగతి చెప్తాను. ఒక్కసారి మూడో కన్ను తెరిచాడు, వాడు భస్మమయ్యాడు. ఆనాడు పూర్ణిమ, నిండు పున్నమ నాడే మన మనస్సు ఉల్లాసంగా ఉంటుంది కదా. నిండు మనం ఇప్పుడు అలాంటి భాగ్యం పోగొట్టుకున్నాం. నగరంలో ఉండి మనకు ఆకాశం తెలియదు, చంద్రుడు తెలియదు, వెన్నెల తెలియదు, ఎండ తెలియదు. గదిలో కూర్చుంటాం, ఏసీ వేసుకుంటే అన్ని పున్నములే, అన్ని అమావాస్యలే. అది బతుకు కాదే. నిండు పున్నమ, పండు వెన్నెల, ఆరు బయట అలా హాయిగా దాన్ని ఆస్వాదిస్తుంటే ఉండే ఆనందం ఎక్కడుంది? నగరవాసులకు ఉందా ఆనందం?
శంకరుడు ఈ ఆనందాన్ని చూచి ఇదంతా చేసిన పని నీవారా? రతీదేవి ఏడ్చింది, అతన్ని ప్రార్థించింది. అంటే సరే మంచిదే, నీ భర్త బతుకుతాడు, కానీ శరీరం ఉండదు. ఎందుకంటే నా శరీరానికి వికారం కలిగించిన వాడి శరీరం ఉండదు, బతుకుంటాడు, ఎవరికి కనపడడు, అందరి మనస్సును నాలాగే చికాకు పెడతాడు, అది వాని పని అని వరం ఇచ్చాడు. తరువాత ఈ మహానుభావుడే కృష్ణ పరమాత్మకు రుక్మిణికి పుట్టినటువంటి ప్రద్యుమ్నుడు, అతనే మన్మధుడు.
ప్రద్యుమ్నుడు.
అప్పటిదాకా శరీరం ఉండదు. ఇలా కాముని పూర్ణిమ అంటే కామదహనం. ఆనాడు శంకరుని మూడోకంత దహనం అయ్యాడు కదా, ఆ గుర్తుగా మనం దహనం చేస్తాం. వాస్తవంగా అర్థం అది కాదు కామదహనం అంటే. కామ అంటే కోరికలు. ఆనాటి నుండి మనలో ఉన్న కోరికలన్నీ దహనం చేయాలి. శంకరుడే కోరిక దహనం చేశాడు కదా, మనం వాటిని పెంచుకుంటే అవుతుందా? నాలుగు కట్టెలు తెచ్చి కాల్చడం కాదు, ఈ మనస్సులో ఉన్న కోరికలను జ్ఞానమనే నిప్పు పెట్టి దానికి త్యాగమనే సమిధలు వేసి వాటిని కాల్చండిరా అనే సంకేతం మనకు ఇస్తుంది కామపూర్ణిమ. నిజంగా మన మనస్సులో కోరికలు రాకుంటే మనస్సంతా రంగులమయమే కదా కదా. కోరికలే మురికి మనస్సుకు. కోరికలు లేవు, అన్నీ రంగులే. రంగులంటే ఆనందమే. మనకు అన్ని దుఃఖాలు దేని వల్ల వస్తాయి? కోరికల వల్లే కదా. కోరిక కలిగితే తీరకుంటే బాధ, తీరినా బాధే. అనుకున్న అమ్మాయి భార్యగా దొరికితే ఆనందమే, దొరికిన తర్వాత ఎన్నాళ్ళు ఉంటుందో ఆనందమే, అది బాధే కదా. ఉన్నది అనుకూలంగా ఉంటుందో లేదా అదొక బాధ, సంతానం ఉంటుందో లేదా అదొక బాధ, సంతానం కలిగింది మంచివారు అవుతారా లేదా ఇంకో బాధ. కోరికంటేనే ప్రతివచనం బాధ, అవునా? అందుకు ఆ కోరికలను దహనం చేయండి. ఇది పాల్గుణ పూర్ణిమ. పల్గు అంటే కొంచెం, నా వద్దు, కొద్దిగైనా కోరిక వద్దు. తిప్పి చెప్తే ఫల్గుణ అన్నదానికి అర్థం స్వచ్ఛమైన జ్ఞానం. జ్ఞానం ఫల్గుణముచ్యతే విశ్వకోశం.
ఓహో,
ఫల్గుణం అంటే జ్ఞానం, పాల్గుణ అంటే జ్ఞాన సంబంధమైన, పూర్ణిమ నిండుతనం అంటే జ్ఞాన పరిపూర్ణతను కాముని పూర్ణిమ అంటారు. అది పాల్గుణ పూర్ణిమ. ఆనాటి ఆ జ్ఞానాగ్నిలో మన కోరికలు దహనం చేయటం కామదహనం. మనలో కోరికలు పోయాయి కాబట్టి ఇక ఏ బాధ లేదు కాబట్టి బతుకంతా రంగులమయమే, రంగులంటే ఉల్లాసమే అని మనం మరునాడు రంగులు చల్లుకుంటాం. రంగులు చల్లుకోవడం కూడా కోరిక కారాదు.
జ్ఞానం కావాలి. ఈ రంగు దేశమంతా ఉండాలి, ప్రపంచమంతా ఉండాలి, లోకాలన్నీ బాగుండాలి అన్న విశాల దృక్పథం ఉన్ననాడు నిజమైన హోళీ, నిజమైన కామదహనం, రంగుల పండుగ.